అది 2004 సంవత్సరం ఆగస్ట్ 24. నేను కళాశాలలో చేరిన మొదటి రోజు. కాలేజ్ అంటే ఎలా ఉంటుంది, కాలేజ్లో మనం ఎలా ఉండాలో చెప్పడానికి మా క్లాస్కు వచ్చింది మా సీనియర్ వాసంతి అనే అమ్మాయి. ఆమె ఎలా ఉంటుందంటే క్రికెటర్ యువరాజ్ సింగ్కి చెల్లి ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆమె యువరాజ్ సింగ్కి చెల్లి కావాలి, కానీ నాకు చెలి కావాలి. అవును, ఆమెను చూడగానే నేను ఫ్లాట్ అయ్యాను. 6 ఫీట్ హైట్ ఉండే నేను 60 ఫీట్ ఎగిరి గంతేసిన అంత ఆనందం కలిగింది. ఆమెను చూస్తూనే ఉండిపోయాను. ఆమె ఏం చెప్పిందో నాకు అర్థం కాలేదు, కానీ చెప్తుంటే చాలా చాలా బాగా అనిపించింది. నేను డ్రీమ్లోకి వెళ్ళిపోయాను. ఒక సాంగ్ కూడా ఆమెతో పాడుకున్నాను.
తొలిసారిగా తొలిసారిగా నా గుండెలో ఏదో మొదలైందిగా.
ఈ పాట తర్వాత ఆమెను ఫాలో అవ్వడం మొదలుపెట్టాను. ఆమెది కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్, నాది ఈసీఈ. ఆమె కోసం ఎప్పుడూ వాళ్ళ బ్రాంచ్ బిల్డింగ్ వైపు వెళ్తుండేవాడిని. ఆమెను ఎప్పుడు చూసినా బాగుంటుంది. ఆమె ఏ డ్రెస్ వేసుకున్నా బాగుంటుంది. ఆమె కురులు ఎంతో గుబురుగా అందంగా ఉంటాయి. చిట్ట అడవిలో అల్లుకొని పెరిగిన చెట్ల కొమ్మల్లా చాలా చాలా బాగుంటాయి. ఆమె కళ్ళు ఎంత పెద్దగా ఉంటాయంటే ప్రిన్సిపల్ టేబుల్ మీద ఉండే గ్లోబ్ అంత పెద్దగా ఉంటాయి. నా కళ్ళకు ఆమె కళ్ళల్లో ప్రపంచం కనబడేది. నాకు ఎప్పుడూ ఆమె ధ్యాసే ఉండేది. నేను ఆమె కోసం ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుండేవాడిని. నేను ఆమెను ఫాలో అవుతుండడం ఆమెతో పాటు చాలామందికి తెలిసిపోయింది. మా సీనియర్ ఒకరు వచ్చి నాతో ఆమె గురించి చెప్పారు. ఆమె నీకు సెట్ అవ్వదు, ఆమె నువ్వు అనుకున్నంత మంచిది కాదు, ఇప్పటికే ఇద్దరిని మార్చిందని. ఆ విషయం విన్నాక నేనేం డిసప్పాయింట్ అవ్వలేదు. అందంగా ఉండే అమ్మాయిలపై రూమర్సు మామూలే కదా అని నా మనసు కొట్టిపారేసింది. ఆమె గురించి అసలు తప్పుగా ఆలోచించలేదు. ఆమెను చూడడము ఆపలేదు, ఆమె వెనక వెళ్ళడం కూడా ఆపలేదు. అయితే ఒకరోజు నన్ను గమనించిన ఆమె దగ్గరికి పిలిచి అడిగింది, ఏంటి వరుణ్, నేను ఎక్కడుంటే అక్కడ ఉంటావు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నావు, నన్ను చూస్తూనే ఉంటావు, ఏంటి సంగతి, నీకేం కావాలి? అది మళ్ళీ నువ్వు నా జూనియర్వి. ఆమెకు నా పేరు కూడా తెలిసిపోయింది. ఆమె నన్ను పేరు పెట్టి పిలవడం నాకు బాగా నచ్చింది. నేను సంబరంతో నవ్వుతూ ఉన్నాను. అప్పుడు ఆమె చిటికేసి, హలో వరుణ్, అడుగుతుంది నిన్నే, సమాధానం చెప్పకుండా నవ్వుతున్నావేంటి అంది. నేను అదే ఆనందంలో అదే ఫ్లోలో, మేడం మీరంటే నాకు ఇష్టం మేడం, ఆకాశం ఎంత ఎత్తో అంత ఇష్టం మేడం, మీకు నేను పడిపోయాను మేడం, ఫస్ట్ డే మిమ్మల్ని చూడగానే, అందుకే నేను మీ వెనుక పడుతున్నాను మేడం అని మొత్తం చెప్పేశాను. హలో వరుణ్, నువ్వు నా జూనియర్ అమ్మా, నేను నిన్ను ర్యాగింగ్ చేయాలి, నువ్వు నన్ను కాదు అని దగ్గరికి పిలిచి రికార్డ్స్ చేతిలో పెట్టి పొద్దున కల్లా ఈ రికార్డ్స్ రాసుకొని రా అని చెప్పింది. ఆమె నా ప్రపోజల్ని చాలా లైట్గా తీసుకుంది. బాగుండే అమ్మాయిలకి ఎన్నో ప్రపోజల్స్ వచ్చుంటాయి, ఇది కామన్లే అనుకుందో ఏమో. కానీ నేనైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. నా మ్యాటర్ మొత్తం అయితే చెప్పేశాను కదా. రికార్డ్స్తో పాటు ఒక లవ్ లెటర్ కూడా రాశాను. తెల్లారి తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చాను.
రికార్డ్స్ రాసావా అని అడిగింది. లవ్ లెటర్ కూడా రాసిన మేడం అని చెప్పిన. లవ్ లెటరా? ఏం రాశావు? ఇప్పుడే చదువుతా అని చదివింది. హాయ్ మేడం, నా పేరు వరుణ్, మీ పేరు వాసంతి. వా తర్వాత వా వస్తుంది. కానీ ఈ భూమి మీదకి మీ తర్వాతే నేను వచ్చాను. ఆపద ఏదైనా వస్తే ముందు నా దాకా రావాలి, నన్ను దాటాకే మీ వరకు వస్తుంది. వయసులో మీరు నాకంటే పెద్ద కావచ్చు, ప్రేమించడంలో నేనే మీకన్నా పెద్ద. వా వా మనిద్దరం కలిస్తే వారెవ్వా అనేలా ఉంటుంది. మీకోసం నిన్ను ఎన్ని వార్లైనా చేయడానికి రెడీ. మీ దగ్గరికి చేరడానికి దారులన్నీ మూసుకుపోయినా సొరంగ మార్గం తీసుకొని అయినా మిమ్మల్ని చేరుకుంటా. నిన్ను మరవడం అంటే నాకు మరణమే. ఈ జన్మకు నాకు అన్నీ నువ్వే, అంతా నువ్వే. వాసంతి, నువ్వు ఈ వరుణికి సొంతం కావాలి. మనం జీవితాంతం చక్కగా కలిసి ఉండాలి. ముందు మీరు మీరు అన్నావు, తర్వాత నువ్వు నువ్వు అంటున్నావేంట్రా అని అడిగింది. ప్రేమించిన అమ్మాయిని మీరు మీరు అంటే ఏం బాగుంటుంది మేడం? మీ సమాధానం కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూస్తూనే ఉంటాను. ఇట్లు మీ వరుణ్, varun4you_vas@yahoo.com. ఏంట్రా మెయిల్ ఐడి రాశావు? నాకు అప్పట్లో ఫోన్ ఉండేది కాదు. లవ్ లెటర్ బాగుందిరా, చాలా చాలా బాగా రాశావు అని చెప్పి వెళ్ళిపోయింది. నేనెంతో ఇష్టపడి రాస్తే ఆమె నా కష్టాన్ని గుర్తించింది కానీ ఇష్టాన్ని గుర్తించలేదు. ఆ తర్వాత వెంటనే నన్ను ఇద్దరు వచ్చి బైక్ మీద తీసుకొని వెళ్ళారు. తీసుకెళ్ళిన వాడు నవీన్ అంట, మాకు సూపర్ సీనియర్, వాసంతికి లవర్ అంట వాడు. నన్ను తీసుకెళ్ళి నా లవర్కి లవ్ లెటర్ ఇచ్చేంత మొగాడివి అయిపోయినవరా అని నన్ను పిచ్చి కొట్టుడు కొట్టిండు. ఆ దెబ్బలకి నేను హాస్పిటల్లో పడ్డాను. ఈ విషయం వాసంతికి తెలిసింది. నన్ను చూడ్డానికి హాస్పిటల్కి వచ్చింది. నిన్ను చూస్తే జాలి వేస్తుంది వరుణ్, సీనియర్తో నీకు లవ్ అవసరమా అని చెప్తూనే నాకు సారీ చెప్పింది. ధైర్యం కూడా చెప్పింది. ఇంకోసారి నా వల్ల ఇలా జరగదు అని చెప్పి వెళ్ళిపోయింది. హాస్పిటల్ నుంచి వెళ్ళాక నవీన్కి బ్రేకప్ కూడా చెప్పింది. ఆ విషయం తెలిసాక నా ఆరోగ్యం మెరుగైంది. ఆమెను ప్రేమించడానికి నాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. నేను ఎంత ప్రేమించినా ఎంత ప్రేమిస్తున్నా ఆమె నాతో ఒక్కరోజు కూడా ఏమీ చెప్పలేదు. నాతో అందరితో మాట్లాడినట్టే మాట్లాడేది. నేను ఎన్నిసార్లు నా లవ్కి ఓకే చెప్పరా మేడం అంటే నిన్ను చూస్తే జాలి వేస్తుందిరా వరుణ్ అని చెప్పేది. ఒకరోజు నవీన్ మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఉన్నప్పుడు ఒంటరిగా దొరికాడు. అందరూ కలిసి వాడిని పట్టుకొని కొట్టురా వరుణ్ విన్ని అన్నారు. కానీ నేను కొట్టకుండానే వదిలేశాను. వాసంతి వాణ్ణి వదిలేసిందంటే వాడు నా దృష్టిలో శవంతో సమానమని చెప్పాను. వాసంతి అయితే నాతో ఫ్రెండ్లీగా మూవ్ అయ్యేది. నేను వెళ్తే మాట్లాడేది, నేను వెనకాల వస్తుంటే పిలిచేది, బయటకి వెళ్తే నన్ను తోడుగా తీసుకెళ్ళేది. ఇది చూసి అందరూ ఆమె నన్ను లవ్ చేస్తుంది అనుకున్నారు. కానీ ఆమె నాపై జాలి చూపిస్తుందని నాకు మాత్రమే తెలుసు. నాకు ఎన్నో జాగ్రత్తలు చెప్పేది, మెలకువలు నేర్పేది. ఆమె నాకు ఒక గురువులాగా అయిపోయింది.
తను ఇంగ్లీష్ బాగా మాట్లాడేది. తన వల్ల నా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా ఇంప్రూవ్ అయ్యాయి. ఇలా రోజులు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి. తను ఫైనల్ ఇయర్కి వచ్చింది, నేను థర్డ్ ఇయర్కి వచ్చాను. తను క్యాంపస్ ఇంటర్వ్యూలో పెద్ద కంపెనీలో సెలెక్ట్ అయిపోయింది. కాలేజీలో అందరికన్నా ఆమెదే హయ్యెస్ట్ ప్యాకేజ్. వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో పాటు నన్ను కూడా పిలిచి పార్టీ ఇచ్చింది. ఆ తర్వాత ఒకరోజు నా బర్త్డే కూడా తను గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది. ఇంతవరకు నేను అంత గ్రాండ్గా బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేదు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఫేర్వెల్ పార్టీ అయిపోయాక వాసంతి చెయ్యి పట్టుకొని ఏడ్చాను. నేను ఎప్పుడూ చెప్పేదే మళ్ళీ ఆమెకు చెప్పాను. మీరు వెళ్ళిపోతున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను. మీరు చెప్తుంటే నేను ఎంతో మెరుగయ్యాను. అలాంటిది మీరు నా చెయ్యి పట్టుకొని జీవితాంతం నాతో ఉంటే నేను ఏదైనా సాధిస్తాను. మీరు నాతో ఉండండి మేడం అని చెప్పాను. లేదంటే నేనే మీతో వస్తాను మేడం అని చెప్పాను. అప్పుడు ఆమె, ఓకే వరుణ్, ముందు బాగా చదువుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో, ఆ తర్వాత నా దగ్గరికి రా అని చెప్పి వెళ్ళిపోయింది. కానీ ఆమె వెళ్ళిపోయాక నాలో ఉత్సాహం తగ్గిపోయింది. ఒక భయం మొదలైంది. కాన్ఫిడెన్స్ దూరం అయిపోయింది. ఆమె చెప్పినట్లే నేను బాగానే చదువుకున్నాను. కానీ క్యాంపస్ ఇంటర్వ్యూలో ఏ కంపెనీలో కూడా సెలెక్ట్ కాలేదు. ఇదే విషయం వాసంతికి ఫోన్ చేసి చెప్పాను. తను చాలా ఫీల్ అయింది. ఆ తర్వాత నాకు ధైర్యం చెప్పింది. ఆఫ్ క్యాంపస్లో ట్రై చేయని చెప్పింది. వాసంతి నాకు ఒక కండిషన్ కూడా పెట్టింది. నీకు జాబ్ వచ్చేదాకా నాకు ఫోన్ చేయకూడదు అని, నన్ను కలవడానికి కూడా రాకూడదు అని. నేను అమీర్పేటకు వెళ్ళి కోచింగ్ తీసుకొని మరీ ట్రై చేశాను. 6 నెలలు అయిపోయాయి. ఎన్నో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యాను. ఉద్యోగం రాలేదు. ఒకరోజు వాసంతి ఫోన్ చేసింది. ఏమైందిరా అని అడిగింది. ఏమీ రాలేదు అని చెప్పాను. అప్పుడు వాసంతి, నువ్వు మంచి జాబ్ తెచ్చుకుంటే నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పింది. మరో 6 మంత్స్ అయిపోయాక నాకు మంచి ఉద్యోగం వచ్చింది. ప్యాకేజీ కూడా వాసంతి కన్నా ఎక్కువ. ఫస్ట్ శాలరీ వచ్చాక ఒక బెస్ట్ గిఫ్ట్ తీసుకొని వాసంతికి కాల్ చేయకుండా సర్ప్రైజ్ ఇద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కాలింగ్ బెల్ నొక్కితే ఎవరో అబ్బాయి చాలా హ్యాండ్సమ్గా స్టైల్గా ఉన్నాడు. వాడు డోర్ ఓపెన్ చేసి ఎవరు కావాలని అడిగాడు. నేను వాసంతి కావాలి అన్నాను. Yes, she is my wife, ఏమైనా కొరియర్ వచ్చిందా నాకు ఇవ్వండి అన్నాడు. నేను షాక్ అయ్యాను. అతని వెనకాల నుండి మెడలో తాలిబొట్టుతో వాసంతి వస్తుంది. నేను ఆమెకు ముఖం చూపించకుండానే వెనుదిరిగాను. నా గుండె ముక్కలైపోయింది. లవ్ ఫెయిల్యూర్ అయితే అందరూ ఎక్కడికి వెళ్తారు? నేను అక్కడికే వెళ్ళాను. ఎందుకు తాగుతున్నానో తెలుసు, కానీ ఎంత తాగుతున్నానో తెలవలేదు. ఫుల్లుగా తాగి పడిపోయాను. తెల్లవారి లేచేసరికి ఎక్కడో ఉన్నాను. ఒక అమ్మాయి కాఫీ తీసుకోండి అని ఇచ్చింది. నేను ఇక్కడెలా ఉన్నాను అని అడిగాను. మా నాన్న తీసుకొచ్చాడు అని చెప్పింది. హాల్లోకి వెళ్ళేసరికి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న నన్ను చూసి పలకరించారు. ఎవరండి మీరు, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని ఆ పెద్ద ఆయనను అడిగాను. నువ్వు నైట్ తాగి పడిపోయావు బాబు, అందుకే తీసుకొచ్చానంట. మీరేంటి సార్ ఇంత మంచోళ్ళలా ఉన్నారు, తాగి పడిపోతే ఇలా ఇంటికి తీసుకొస్తారా? అది కూడా ఇంత మంచి అమ్మాయి ఉన్న ఇంట్లోకి, మళ్ళీ అదే అమ్మాయితో కాఫీ కూడా ఇప్పించారేంటి సార్?
మంచోని నేను కాదు బాబు, నువ్వు. నేను నా జీవితంలో మొదటిసారి తాగడానికి నువ్వు తాగి పడిపోయిన బార్కే వచ్చాను. నేను తాగాక కట్టడానికి డబ్బులు లేవు, నా కార్డ్స్ కూడా పనిచేయలేదు, నా బిల్లు నువ్వే కట్టావు. ఇంకా మీకు ఎంత కావాలంటే అంత తాగండి సార్ అని చెప్పావు, మర్చిపోయావా అని అడిగాడు. మత్తులో ఏదో చేశాను సార్. అయినా మీ దగ్గర డబ్బులు లేకపోవడం ఏంటి సార్? ఇంత పెద్ద ఇల్లుంది, కానీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మా కంపెనీ పర్ఫార్మెన్స్ డల్ అయింది, అప్పులు ఫుల్లు పెరిగిపోయాయి, షేర్స్ ఫాల్ అయ్యాయి, మా బ్యాంక్ బ్యాలెన్స్ నిల్ అయింది. రేపటితో మా కంపెనీ మూతపడిపోతుంది. కానీ నా బాధంతా మా కంపెనీలో పనిచేసే ఉద్యోగుల గురించే. వాళ్లకు నేనేం చేయలేకపోతున్నాను. కుటుంబంతో సహా మందు తాగి చనిపోదాం అనుకున్నాం, కానీ ధైర్యం రాలేదు. అందుకే బార్కెళ్ళి మందు తాగితే ఆ బాధలన్నీ మర్చిపోవచ్చని వచ్చాం. కానీ మా దగ్గర డబ్బులు లేవు. అప్పుడు మాకు నువ్వు ఒక దేవుడిలా వచ్చి మీరు ఏది కావాలంటే అది తినండి, ఎంత కావాలంటే అది తాగండి అని ఒక వరం ఇచ్చావు. అంటే మీరందరూ తాగారా? బాధలు మర్చిపోవాలంటే, అవమానాలు తట్టుకోవాలంటే తప్పలేదు అని ముగ్గురు కలిసి ఒకేసారి సమాధానం ఇచ్చారు. సరే సార్, thank you అని నేను చెప్పి వెళ్తుంటే తిని వెళ్ళండి, ఈరోజు ఇల్లు కూడా ఫేర్వెల్ అని చెప్పారు. వాళ్ళతో కలిసి భోజనం చేశాను. ఆ భోజనం ఎలా అనిపించిందంటే చావు తర్వాత సహపంక్తి భోజనం చేస్తాం చూడు, అలా అనిపించింది. వాళ్ళని చూస్తే బాధేసింది. ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా సాయం చేయాలనిపించింది. నాకున్న పరిజ్ఞానం ఉపయోగించి కోర్టుకు వెళ్ళి కంపెనీ మూతపడకుండా స్టే తెచ్చుకున్నాం. ఆ తర్వాత కంపెనీలో ఉన్న బెస్ట్ ఎంప్లాయీస్ సాయంతో నెల రోజులు రాత్రింబవళ్ళు కష్టపడ్డాను. తిరిగి కంపెనీకి ఆర్డర్స్ రావడం మొదలయ్యాయి. మా కష్టం ఫలించింది. కంపెనీ నిలబడింది. షేర్స్ మళ్ళీ పుంజుకున్నాయి. రామేశ్వర్ గారు నన్ను కంపెనీకి ఏకంగా ఎండీని చేశారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయి వాత్సల్యను నాకిచ్చి పెళ్లి చేశారు. ఒక 6 నెలల్లో నా జీవితం ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ వాత్సల్య కూడా నాకన్నా వయసులో పెద్దది, కానీ నా మీద ఎంతో వాత్సల్యం చూపిస్తుంది. మా మామగారు మాకు కట్నంగా ఒక లగ్జరీ ఫ్లాట్ ఇచ్చారు. గృహప్రవేశం ఘనంగా జరిగింది. మా జీవితం కూడా ఆనందంగా సాగిపోతుంది. అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో కరెక్ట్గా మా పక్క ఫ్లాట్లోకే వాసంతి, శ్యామ్ వచ్చారు. వాళ్ళని నేను చూశాను, కానీ చూడనట్లే ఉన్నాను. కానీ వాళ్ళతో మా వాత్సల్య పరిచయం పెంచుకుంది. వాత్సల్యకి అందరినీ పలకరించడం అలవాటు. శ్యామ్ని అన్నయ్య అని కూడా పిలుస్తుంది. అన్నీ మరిచిపోయి ఆనందంగా జీవిస్తున్న తరుణం అది. ప్రపంచం చిన్నది అంటే ఇదేనేమో. ఇప్పుడు నేను వాసంతిని అక్క అని పిలవాలా? ఆ ఫ్లాట్ని వెంటనే ఖాళీ చేయాలనిపించింది. కానీ వాత్సల్య ఒప్పుకోలేదు. వాసంతి నన్ను చూసి పలకరించింది. ఏరా ఎక్కడున్నావు? ఫోన్ లేదు, ఏం లేదు, కలవడానికి వస్తా అన్నావు రాలేదు. అంతలోనే వాత్సల్య అక్కడికి వచ్చింది. మీ ఇద్దరూ ముందే తెలుసా? అవును వాత్సల్య, వీడు కాలేజీలో నా జూనియర్ అని చెప్పింది. అవునా, వరుణ్ నాకు చెప్పలేదే.
వరుణ్ నాకు కూడా జూనియరే, కానీ నా హస్బెండ్. ఆ తర్వాత వాసంతి కాలేజీలో జరిగింది మొత్తం వాత్సల్యకి చెప్పింది. ఇంకా వాత్సల్య ఎప్పుడూ నన్ను ఆట పట్టిస్తుంది, ఆమెను అక్క అని పిలవాలని. నేను ఒప్పుకోలేదు. ప్రేమించిన అమ్మాయిని అక్క అని ఎవరైనా పిలుస్తారా? వాసంతి ఫ్యామిలీ మా ఫ్యామిలీ బాగానే కలిసి ఉంటున్నాం. కానీ నేనే సైలెంట్గా ఉంటున్నాను. వాత్సల్యకి వాసంతికి ఉన్నంత మెచ్యూరిటీ ఈ విషయంలో నాకు లేదు. ఆ తర్వాత కొన్ని నెలలకు వాసంతికి పాప పుట్టింది. వాసంతికి అన్న తమ్ముడు లేడు. వాసంతి పాపకు నామకరణం జరుగుతున్న రోజు పూజారి మేనమామ పేరు పెడితే బాగుంటుంది అన్నారు. అక్కడున్న అందరూ నా వైపే చూస్తున్నారు. అప్పుడు నాకు తప్పలేదు, వెళ్ళి నేనే ఆ పాపకి పేరు పెట్టాను. పూజా కార్యక్రమం జరుగుతుంది కదా, పూజ అనే పేరు పెట్టాను. అలా నేను ప్రేమించిన అమ్మాయే నాకు అక్క అయిపోయింది. అప్పుడు వాసంతి నా పక్కకొచ్చి ఇలా అంది, ఎప్పటికీ నేను పక్కనే ఉండాలన్నావు కదరా, పక్కనే ఉంటాను, పక్కనే ఉన్నాను అక్కలాగా.